No birds harm recording in this video. Hi friends, అందరూ నమస్కారం. ఇది వచ్చేసరికి ఒక సేల్స్ వీడియో. కుడిసిన నెమలి పింగళ అండి. ఇది బ్రదర్ సేల్స్కు పెట్టడం అనేది జరిగింది. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తాం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, అదేవిధంగా ఈ కోడి వచ్చేసరికి మన కృష్ణా జిల్లా గన్నవరం నుంచి ఉందండి. నెమల పింగళ, ఏజ్ వచ్చేసరికి 15 మంత్స్, వెయిట్ వచ్చేసరికి 4.5 కేజీ, సైజ్ వచ్చేసరికి 23. మంచి మెట్టవాటం కలిగినట్టు కోడి పుంజుగా బ్రదర్ చెప్పడం జరిగింది. ఫుల్ కండిషన్లో ఉందండి కోడి. అదేవిధంగా ఈ కోడి వచ్చే వివరాలు వచ్చేసరికి గన్నవరం కృష్ణా జిల్లా అండి. బ్రదర్ లక్ష్మణరావు గారు ఈ వీడియో పంపించడం అనేది జరిగింది. అదేవిధంగా మీ కోళ్ళు ఏమైనా మన ఛానల్ ద్వారా సేల్ చేయాలనుకుంటే మన ఛానల్ నెంబర్కి ఫొటోస్ పంపించి, మన ఛానల్ జేడీ ఫార్మ్స్ బ్రదర్, జేడీ ఫార్మ్స్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి పంపించి మిగతా వివరాలు మీ అప్లోడ్ చేయాలంటే ఫ్రీగా అప్లోడ్ చేయడం అనేది జరుగుతుందండి. ఎటువంటి ఫీజు అవసరం లేదు. ఈ కోడి పుంజు ప్రైస్ వచ్చేసరికి బ్రదర్ పర్సనల్గా చెబుతానని చెప్పడం అనేది జరుగుతుందండి. ట్రాన్స్పోర్ట్ అయితే ఉంది. Okay, thank you friends.